చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ I camp, ఇది ఈ శిబిరం ఫ్రీనా సార్?
ఫ్రీ.
సార్, మీ హాస్పిటల్లో చూసుకున్నట్లయితే ఎంత ఛార్జ్ చేస్తారు? ఇప్పుడు మీరు ఫ్రీ క్యాంప్ పెట్టారు, ఇక్కడ ఎంత ఛార్జ్ చేస్తారు?
సో మామూలుగా ఇక్కడ ఫ్రీ క్యాంప్ మొత్తం ఇక్కడ ఉండి ఫ్రీగా చూస్తాం. చెకప్ చేసిన తర్వాత ఇక్కడ చూసిన వాళ్ళకి మేము ఒక రెఫరల్ స్లిప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం ఇక్కడ.
Okay sir.
ఇట్లా రెఫరల్ ఫామ్ అనేది ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు వాళ్ళకి ఈ రెఫరల్ ఫామ్ అనేది తీసుకువచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఫ్రీగా మేము ఉచితంగా ట్రీట్మెంట్ ఇస్తాం.
Okay form. ఓకే సార్, ఇక్కడ ఉండి చూసుకుంటున్నారు సార్ ఇక్కడ?
ఇక్కడ నేను doctor Chandrasekhar, Cardiac thoracic vascular surgeon, నేను ఇక్కడ చూసుకుంటున్నాను.
sir. ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఎవరి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది సార్?
ఇది అక్లిన్ ప్యాత్ ల్యాబ్ ఆధ్వర్యం, నారాయణ రామస్వామి హృదయాలయ అండ్ వీళ్ళు అగర్వాల్ ఐ హాస్పిటల్ ఆధ్వర్యం, ముగ్గురు కలిపి చేస్తున్న క్యాంప్.
ఓకే సార్.
నా పేరు రాజు అండి, మైకా రాజు.
మైకా రాజు, సూపర్ సార్.
ఎస్,
అసలు సార్ ఇక్కడ వైద్య శిబిరం ఫ్రీ క్యాంప్ అయితే జరుగుతుంది, మీరు ఇక్కడ ఏం చేస్తారు సార్ ఇక్కడ?
నేను ఈ camp organiser plus Acclin Path Labs అని మాది ఒక సంస్థ.
Okay sir. Okay sir. Okay sir.
So మా యొక్క ఉద్దేశం ఏమంటే prevention is better than cure అని.
Okay sir.
So చాలా మందికి అవగాహన లేదు. సో ఈ యొక్క బీపీ, షుగరు, సో కొన్ని టెస్ట్లు, మేజర్ టెస్ట్లు ఏది చేసుకోవాలని కూడా అవగాహన లేదు. దానివల్ల చాలా మందికి డయాబెటిక్ వచ్చి చాలా మంది కిడ్నీ ఫెయిల్యూర్స్ అయిపోతున్నాయి. చాలా మందికి ఈ యొక్క కొలెస్ట్రాల్ లెవెల్స్, దీనివల్ల హార్ట్ కంప్లైంట్స్ వస్తూ చాలా మందికి చిన్న చిన్న ఏజ్ 20 years, age of 20లో కూడా Heart complaints వస్తున్నాయి.
Okay sir.
దీనిపైన అవగాహన కొరకు 72 టెస్టులు మేము మేజర్గా Complete body checkup మేము చేస్తున్నాం.
Okay sir.
ఈ యొక్క చెకప్స్ నుంచి వచ్చిన రిపోర్ట్స్ బట్టి ఇక్కడ మాకు doctors, cardiology doctors doctor Chandrasekhar sir గారు మాకు ఉండి, Sir ప్రీవియస్గా నారాయణ హృదయాలయలో చాలా ఏళ్ళు వర్క్ చేశాడు.
Okay. Okay sir.
మరి సార్ తోటి, మరి అగర్వాల్ గ్రూప్ తోటి ఐ టెస్ట్లు కూడా మేము చేస్తూ మరి ప్రజలకు అవగాహన కలిగించాలి. అది మా యొక్క మెయిన్ ఉద్దేశం.
Okay sir. ఇంకోటి సార్, ఇప్పుడు ఇప్పటి వరకు సార్ మదనపల్లిలో చాలా చోట్ల జరిగాయి. మీరు ఎన్నిసార్లు చేసింటారు సార్ ఈ free camps?
This is the first time.
Okay sir.
So first camp I can continue entirely Madanapalle.
Okay sir.
So different different ప్లేసెస్లోకి వెళ్ళి, ఆ రూరల్ ప్లేసెస్లో కూడా వెళ్ళి ఈ విధంగా చేయాలి. అంటే next month we have to plan Bengaluru నుంచి కార్పొరేట్ హాస్పిటల్స్ నుంచి 25 డిపార్ట్మెంట్స్ తీసుకొని వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్
Okay sir.
mega camp for Madanapalle people.
Okay sir. Okay sir. Since how many days it has been going on sir here free camp?
Free camp last 3 days.
Okay sir. What's the main motto sir?
So దీనికి మాకు మన ఎమ్మెల్యే గారు Shahjahan బాషా గారు మరి ఈ యొక్క స్థలానికి మేము ఈ విధంగా చేస్తామంటేనే ఆయన సౌజన్యంతో ముందుకు వచ్చి ఆయన ఎంకరేజ్మెంట్ మేము ఇక్కడ స్టార్ట్ చేసాము.
ముఖ్య ఉద్దేశం. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir.
రియల్లీ అంటే పబ్లిక్లో ఇంకా అంత అవగాహన లేదు, పబ్లిక్లో కూడా మేము అంత వెళ్ళలేకపోయినాం.
అవగాహన లేదు. ఓకే సార్.
సో మీలాంటి వాళ్ళు వస్తే ఈ నెక్స్ట్ టైం క్యాంప్స్ కొంచెం ఫోకస్ చేయగలిగితే సో ఖచ్చితంగా మనము, ఎందుకంటే చాలా మందికి ఏ ఏ విధంగా ఆరోగ్యంగా ఉండాలా సో అవగాహన లేకుండా ఉన్నారు.
ఓకే సార్, ఖచ్చితంగా వస్తాం సార్. Okay sir. Sir ఇంకొకటి సార్, మీ ముఖ్య ఉద్దేశం సార్, ఇప్పుడు మీరు చూస్తున్న టెస్ట్లు అన్ని చేస్తున్నారు, 72 టెస్ట్లు అంటున్నారు, everything is going good and fine sir. But దీని తర్వాత వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు ఎక్కడికి ప్రొసీడ్ కమ్మని చెప్తారు?
దీని తర్వాత మేము ఏమంటే కొన్ని స్వచ్ఛంద సంస్థలు, కొన్ని బెస్ట్ హాస్పిటల్స్ ఇక్కడ ఏమంటే ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకు Best treatments, best hospitals.
Okay sir. Okay sir. Okay sir.
మేము ఏ హాస్పిటల్ వెళ్ళాలన్న అవగాహన లేదు.
Okay sir.
So ఎక్కడ ట్రీట్మెంట్ బాగుంటుందని, సో దీన్ని మేము అవగాహన కల్పిస్తూ so best hospitals, so free treatments Aarogyasri నుంచి ఇన్సూరెన్స్ ఇట్లాంటివి ఉంటే సో అది మేము ఒక హెల్త్ గైడ్ లైన్స్గా మేము ఉండి మేము చేయాలని మా యొక్క ఉద్దేశం.
Okay sir. Okay. ముందుకు సాగుతున్నారు. అండ్ వన్ మోర్ సార్, ఇప్పటి వరకు ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఫ్రీ క్యాంప్?
ఇది అయిపోయింది ఈరోజు, అయిపోయింది.
ఈ రోజుతో last. Okay sir.
So next month we have to plan.
Okay sir. అంటే ఇప్పటి నుంచి ప్రతి ఒక్క మంత్ లేకపోతే 2 months ఒకసారి?
No, every month one camp in Madanapalle.
Okay sir. Okay sir. Okay sir.
So surrounding కూడా మనకు ఇప్పుడు కొత్తకోట, Gurramkonda ఇక్కడంతా ప్లేసెస్ ఆల్రెడీ డేట్స్ ఇచ్చారు.
Mulakal Cheruvu. Okay sir.
So మేము డేట్స్ కన్ఫర్మ్ చేసి చెప్తామన్నాము.
Super sir.
So ఇది మా యొక్క ఉద్దేశం అండి. ప్రజల్లో మరి కోవిడ్ వచ్చిన తర్వాత మరి అందరికీ బాగా అవగాహన వచ్చింది అనుకున్నాం, కానీ అవగాహన లేదు.
లేదు. Okay sir.
So Covid వచ్చిన తర్వాత కోవిడ్ వ్యాక్సిన్స్ వేసుకున్న వారు చాలా మందికి vitamin B12 and D అనేది డెఫిషియన్సీస్ చాలా మంది చూస్తాను. ఇప్పుడు మేము ఈ క్యాంపులో కూడా most of the people vitamin deficiencies ఉన్నాయి.
ఓకే, అవును సార్.
అది డి అనేది చాలా ముఖ్యం, సూర్యుని నుంచి వచ్చే కిరణాలు.
కిరణాలు.
అది అప్పట్లో అందరూ కొద్దిగా హైడ్ అయినారు కాబట్టి చాలా మంది ఏజ్ పీపుల్ కాదు, సో యంగ్ పీపుల్ కూడా డి టోటల్ అబ్నార్మల్స్ వచ్చాయి.
అవును సార్.
ఓకే సార్, మొత్తానికి సార్ ఇప్పుడైతే ఈ శిబిరం అయితే ఫుల్ఫిల్ గా హ్యాపీగా కంప్లీట్ అయిందని మీ కార్డియాలజిస్ట్ సార్ తో మాట్లాడి, డాక్టర్ గారితో మాట్లాడాను, అలాగే I specialist sir తో మాట్లాడాను.
ఎస్. అగర్వాల్.
అవును సార్. ఇప్పుడు మీరు ఇప్పుడు అఖిల్ అక్లిన్ Acclin.
Acclin. Acclin Path Labs.
Okay sir, Acclin Path Labs Indian PVT Limited.
Yes.
అట్లే అగర్వాల్ తో మీరు టైఅప్ అయి.
అయిపోయి, so we have 40 corporate centers in all over India.
Okay sir.
So we are doing same concept అన్నమాట.
Okay sir.
So entirely మన రాయల్ అన్నమయ్య డిస్ట్రిక్ట్ అంతా I'm total in charge.
Okay sir.
So నేను ఉండి వర్క్ చేస్తున్నాను.
సార్, మదనపల్లిలో అంటే it's very happy to see you sir.
Yes.
ఎందుకంటే మా
Because of I'm native of Madanapalle.
Okay sir.
My father and mother and my grandfather is the deputy tahsildar.
Oh super sir.
So honorary magistrate మన మదనపల్లిలో.
Okay sir.
Collector గా 18 నెలలు పనిచేశారు స్వచ్ఛందంగా.
Okay sir.
So we have one name of street name Mica Street.
Okay sir, Mica Street అంటే మీదేనా సార్?
గవర్నమెంట్ హానర్ చేసి మా తాత చేసిన సర్వీస్ కు ఇచ్చింది అది.
ఓకే సార్.
ఆ సర్వీస్ కొనసాగించాలని ముని మనవనుగా have to continue.
లెగసీ మెయింటైన్ చేస్తున్నారు. అంటే లెగసీ అంటే పాలిటిక్స్ కానీ లేకపోతే మొన్న ఆర్మీ వాళ్ళు కానీ ఈ లెగసీ ఉంటది. మీరు ఇప్పుడు
సో నాకు వాళ్ళ బ్లడ్ అట్లే ఉంది కాబట్టి సో ప్రజల్లో నేను ఉండి ఒక మంచి సేవ చేయాలని నాకు.
ఓకే సార్. సార్, చాలా సంతోషం సార్. మీ దగ్గర నుంచి ఈ మాట, ప్రజలకు సేవ చేయడం అనే మాట డాక్టర్స్ గా మెడికల్ ఫీల్డ్ లో చాలా ఉంటది. మీ లెగసీ, మీ ఫ్యామిలీ గురించి చెప్పి మీరు చాలా యూస్ఫుల్ గా చెప్పారు sir.
Yes, thank you.
Thank you so much.
Thank you అండి రన్ టీవీ వారు.
యాక్టిన్ ప్యాత్ ల్యాబ్స్ మా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు, ఈరోజు ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్లో అగర్వాల్ ఐ హాస్పిటల్ వారు కూడా ఒక ఫ్రీ క్యాంప్ కలిసి కోఆర్డినేట్ చేశారు. ఈ ఏదైతే క్యాంప్ ఉందో ఇది టోటలీ సర్వీస్ ఓరియంటెడ్. దాదాపు ఇక్కడ ఈరోజు 85 నుంచి 90 మంది ఇప్పటి వరకు వచ్చి చూసుకొని వెళ్ళారు. ఇది మధ్యాహ్నం వరకు క్యాంప్ ఇలానే ఉంటుంది. తప్పకుండా ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా, రేపు కూడా ఉంటుంది, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ అవకాశానికి సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు హాస్పిటల్ పోయి బ్లడ్ టెస్ట్ చేయాలంటే 2000 రూపాయలు లేని బ్లడ్ టెస్ట్ కాదు. జ్వరం వస్తే బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు ఇవన్నీ చేసే లోపల అవి 3000 చేరిపోతుంది. ఇవన్నీ కాకుండా మీ ఇళ్ళ దగ్గరే, మీ ఏరియా మధ్యలోనే, దక్నీపేట మధ్యలో ఉన్న ఉర్దూ హై స్కూల్లో ఈ క్యాంప్ పెట్టడం మా మిత్రుడు చాలా సంతోషకరం. నేను ఆయన కంగ్రాచులేట్ చేస్తున్నాను. సేవాభావానికి మనిషి ఎక్కడైనా కూడా కానీ తన వంతు సేవ చేయొచ్చు అని చెప్పి నిరూపిస్తూ రేపు కూడా ఈ క్యాంప్ ఉంది. చుట్టుపక్కల దక్నీపేట ఏదైతే ఇట్లా ఏదైతే మన మేదర్ వీధి, అదేవిధంగా ఈ పరిసర ప్రాంతాలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. అదే అప్పారావు తోట వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్ ఏదైతే ఉన్నదో టోటలీ సర్వీస్, మంచి మంచి డాక్టర్స్ కూడా ఉండారు. తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి.
Welcome to Acclin Path Labs Madanapalle. మేము చేసే ప్రతి ఒక్క medical camp, prevention is better than cure. So ప్రతి ఒక్కరూ ఈ యొక్క మెడికల్ క్యాంప్లో మరి ఎంతోమందికి ఎన్నో విధాలుగా మేలు జరుగుతుంది. అంటే ఏం నేను హెల్తీ అన్న ప్రతి ఒక్కరు మరి ఈ యొక్క టెస్టుల ద్వారా ఎన్నో వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్, వాళ్ళ అబ్నార్మల్స్ మరి బయటపడుతుంది. దీన్ని బట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ మరి మీకు నచ్చితే like to share, subscribe to Acclin Path Labs Madanapalle. Thank you for watching.